అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. అదేవిధంగా పూజలో మనం నియమాలను పాటించడం చాలా ముఖ్యం. తెలుసో తెలియకో కొందరు పూజ సమయంలో కొన్ని తప్పులు చేస్తుంటారు. దీనివలన వారికి పూజా ఫలం లభించదు, పూజ అసంపూర్ణంగా ఉంటుంది. అయితే పూజలో ఏ నియమాలు పాటిస్తే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు పూజ చేసేటప్పుడు మీరు మీ ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. గంట, ధూపం, దీపం మొదలైన వాటిని కుడివైపున ఉంచాలి. పూజ సమయంలో పూజకు ఉపయోగించే పండ్లు, పువ్వులు, నీటికుండ, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపున ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నివసించేవారికి శాంతి, ప్రశాంతత, ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం చేకూరుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజగది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. ఈ దిక్కుల పూజా మందిరం ఉండటం వల్ల ఇంట్లో నివసించే వారికి శాంతి, సంపద, సంతోషం, ఆరోగ్యం లభిస్తాయి. మత విశ్వాసాల ప్రకారం ఇంటి పూజగదిలో నిలబడి పూజలు చేయకూడదు. ఎందుకంటే దేవుడిని నిలబడి పూజించడం శ్రేయస్కరం కాదు. కాబట్టి పూజ సమయంలో ఇంట్లో నిలబడి పూజ చేయకండి. మీరు పూజ చేసినప్పుడు మీరు నేలపై కూర్చుని మాత్రమే పూజ చేయాలని గుర్తుంచుకోండి. మన సనాతన సంప్రదాయం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు నల్లని వస్త్రాలు ధరించడం నిషేధం అని పండితులు చెబుతున్నారు. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించడం శాస్త్రవ్యతిరేకం. నలుపు రంగు ప్రతికూల ఆలోచనలకు కారణమవుతుంది. అందుకే ఒక్క శనీశ్వరునికి పూజ చేసేటప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ల పూజ సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరించరాదని శాస్త్రం చెబుతోంది. శనివారాల్లో పూజగది ఎప్పుడూ శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజగదిని శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ఇంట్లో ధనం పెరుగుతుంది. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు విగ్రహాలను నేలపై ఉంచుతారు. కాని ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపై దేవుని ఫోటో మరియు విగ్రహాన్ని ఉంచకూడదు. అలా కాకుండా దేవుని పటాలను శుభ్రమైన వస్త్రంపై పెట్టాలి. అలాగే పూజ చేసే సమయంలో నుదుటిపై బొట్టును తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా పూజలు చేయరాదు. పూజలు దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గ్లాస్ నీళ్లను కూడా మీ పూజగదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే మీ పూజగదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థంలేని పూజ సంపూర్ణం. రోజు ఇంట్లో పూజ చేసేవాళ్లు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నీ పూజగదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి.
ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి మీ తలపైన అక్షింతలను వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. నిత్యం తమలపాకులను దేవుడికి సమర్పించాలి. దీనివల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం అలాగే ధూపం ఇచ్చేటప్పుడు వాటి సంఖ్యపై శ్రద్ధ వహించండి. గ్రంథాల ప్రకారం ఈ రూపం లేదా అగరబత్తులు దేవునికి హారతి ఇచ్చినప్పుడల్లా దాన్ని సంఖ్య ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో ఉండాలి. 3, 5, 7 లేదా 9 లాగా మీరు దీపం వెలిగిస్తున్నట్లయితే వత్తుల సంఖ్య కూడా బేసి సంఖ్యలో ఉండాలి. శాస్త్రాల ప్రకారం దేవునికి హారతి ఇచ్చిన తర్వాత పువ్వు లేదా చెంచా సహాయంతో హారతి చుట్టూ 4 సార్లు నీటిని చిలకరించి భూమిపై వదిలివేయండి. అలాగే హారతి దీపాన్ని నేరుగా నేలపై ఉంచకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. హారతి దీపాన్ని పళ్ళెంలో ఉంచడం ఉత్తమం. పూజ సమయంలో వెలిగించే దీపం కుందులు శుభ్రంగా ఉండాలి. అలాగే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలు ఎక్కడ పగలకుండా ఉండాలి. పూజలో పగిలిన దీపాన్ని ఉపయోగించడం వల్ల అశుభం కలుగుతుంది. మీరు పూజ ప్రారంభంలో దీపం వెలిగించినప్పుడు దీపంలో తగిన మోతాదులో నెయ్యి లేదా నూనె ఉండేలా జాగ్రత్తపడాలి. అప్పుడు పూజ ముగసేలోపు దీపం కొండెక్కకుండా ఉంటుంది. సాయంకాలంలో చేసే పూజలకు మీకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో లేదా గుడిలో సూర్యాస్తమయం తర్వాత గంట మోగించడం చేయరాదని శాస్త్రాలలో పేర్కొనడమైనది. సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంత స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఆలయంలో లేదా పూజగదిలో గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. చాలామంది బంతిపువ్వులు ఎంతో అందంగా ఉంటాయని వాటిని పూజలకు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే బంతిపూలకు శాపముండడం వలన వాటిని పూజకు ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. బంతిపూలతో పూజ చేయడం వలన ఎటువంటి ఫలితముండదు. కేవలం బంతిపూలను అలాగే బంతిపూల దండలను అలంకరణకు మాత్రమే ఉపయోగించాలి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. అందుకు మీరు ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి దానితో కాని లేకపోతే ఒక అడ్డవత్తిని ఏకహారతిలో వేసి వెలిగించి దాని సాయంతో దీపారాధన చేయాలి. సాధారణంగా కొందరు ఈ సమయంలో అంటే ఆ సమయంలో పూజ చేస్తారు. దైవారాధనకు సంబంధించిన అనేక నియమాలు గ్రంథాలలో పేర్కొనబడ్డాయి. తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల వరకు పూజ చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఉదయం 9 గంటల నుండి 10 గంటలలోపు ఇంట్లో పూజ చేయొచ్చు. అలాగే సాయంత్రం 4:30 నుండి 6 గంటలలోపు పూజ చేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.